లెక్క ఫస్ట్.
ఆడతావు నువ్వు, ఓ ఎడతావు నువ్వు,
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వెవడు పుట్టా నువ్వు, ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టాను.
నీ నాన్న చూసావా?
నువ్వు పుట్టావురా?
నువ్వు చూసావా?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తావు, నీకే తెలీదు, నీకే తెలియదు.
నువ్వు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మగోడు నువ్వు.
నువ్వు సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. మగవాడు నువ్వు కూర్చుని
ఒరే, ఇంతమంది ఆడాల మధ్య కూర్చొని సిగ్గు లేని బెదవా, బేదలని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా, మాదర్చు బెదవా, సిగ్గు ఉందిరా నీకు?
సిగ్గులేదు, సిగ్గులేదు నీకు, సిగ్గులేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి, వ్యభిచారి కాబట్టి
ఒరే, నీ లంచ కొడుకు, నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గారు ఉంటే నీకు బొక్క బొక్కలు నరికిస్తాను రా. వచ్చా కొడక, రొంపైంది నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు రా. లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంచం, నువ్వు
ఒప్పుకోండి
నీ చున్నీ ఎక్కడుంది?
చల్ది చల్ది. రెండు రెండు సీట్లు రెండు సీట్లు.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ పింటి ఒక
ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు అడుగుతూ తెంగేసి చూస్తున్నావురా నువ్వు? కొట్టవాడికి చంపేస్తున్నావు. సిగ్గు లంచ కొడక.
లేదా సిగ్గులు అంజా కొట్టురా
ఆగండి, చంపేస్తాను. చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజా.
చూడ వెదవా,
ఏకలే పీకుతున్నా అలా లంజా, నువ్వు ఏకలే పీకుతున్నా. నువ్వు రంకు లంజు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు. ఎంత మనిషి దెంగించుకొని వచ్చింది లంజా కొట్టు, ఇలా దెంగించుకొని వచ్చావా లంజా.
వంద మందిరా.